రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి యూనిసెమ్ కంపెనీ వారి మల్లిక అనే తేజ సన్న రకాలండి. ఈ గ్రామం వచ్చేసి చెన్నాయిపాలెం అనే గ్రామం అండి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ ఈరోజు వచ్చేసి రైతులకి ఈ వెరైటీ అనేది ఫీల్డ్ చూపించడం జరుగుతుంది. చూడండి చెట్టు క్యారెక్టర్ చూడండి, కింద నుంచి మొదలకా నుంచి కాపు, మొదలకా నుంచి కాపు చూడండి, బాగా దగ్గర కాపు, సైజు బాగుంది, కలర్ బాగుంది. పైకి గోడ పైకి గోడ పైకి కూడా చాలా జంట కాపు చూడండి, ఇక్కడ ఇదిగో జంట కాపు, పై దాకా కూడా సైజు బాగుంది చూడండి. ఇదిగో చాలా చిక్కటి కాపు. ఇటువైపు వచ్చేసి ఈ చేనికి, ఈ మిరప తోటకి మూడు వైపులా కూడా పత్తి ఉంది. మూడు వైపులా కూడా పత్తి చేనే ఉందండి చూడండి. అయినా కానీ ఇలా ఇలా పత్తి చేను వల్ల పత్తి చేలకి ఏంటంటే మామూలుగానే దోమపోటు ఎక్కువ వస్తుంది. ఆ దోమపోటు తట్టుకొని కూడా ఈ విధంగా కాసిందంటే ఈ విష ఈ విధంగా చాలా బాగా పైదాకా వర్ణం చూడండి, కలర్ వాల్యూ బాగుంటుంది, కాటా బాగుంటుంది. ఏ కొమ్మ పట్టుకున్నా చూడండి ఎంత చిక్కటి కాపు, బాగా చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు చూడండి ఎంత బాగుంది. బాగా చిక్కటి కాపు, కింద సైజు ఎలా ఉందో పైన కూడా అదే సైజు, జంట కాపు, కలర్ వాల్యూ బాగుంది, కాటా బాగా వస్తుంది. దానివల్ల దిగుబడి బాగా వచ్చి, కావున రైతు సోదరులను గమనించి ఇలాంటి అధిక దిగుబడినిచ్చి మిరప రకాలని సాగు చేయవలసిందిగా పద్మజ సీడ్స్ గురజాల వారి తరపున మనవి చేసుకుంటున్నాం. అందరికీ ధన్యవాదములు.